అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఇక ఏ రైతులకు జమ అవుతున్నాయి, మనకు ఏ బ్యాంక్ ఖాతాలకు జమ జమ చేశారు, ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అయ్యాయనే వివరాలన్నీ కూడా నేను వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెల్ తెలిసిన వాళ్ళకు ఇప్పుడే వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు గతంలో ఏదైనా పథకాల డబ్బులు పొందకుండా ఉంటే రైతు భరోసా కానీ, pm kisan కానీ, ఉచిత పంటల బీమా కానీ, ఇలా సున్నా వడ్డీ రాయితీ కానీ, ఇలా ఏదైనా పథకాల డబ్బులు మీకు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే అవకాశాన్ని కల్పించడం జరిగింది. గత డిసెంబర్ నెల వరకు కూడా రైతులకు దరఖాస్తు చేసుకోవడానికి సమయం అయితే ఇచ్చింది. ఇక అప్పట్లోపు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా గత మూడు రోజుల నుంచి కూడా ఈ rythu bharosa pm Kisan పథకాలకు సంబంధించినటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. కౌలు రైతులకు మరియు మామూలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకున్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి విజ్ఞప్తి చేసింది. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు వస్తుందా రాదా, ఒకవేళ వచ్చినా ఏ బ్యాంక్ ఖాతాలో జమ అయ్యాయి అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక అది కూడా మీకు వెళ్ళలేక వెళ్ళలేకపోయినట్లయితే మీరు మీ యొక్క ఫోన్లోనే Rythu Bharosa dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు ఏ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయిందనేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించి మీకు డబ్బులు పడుతూ ఉన్నాయండి ఒకటేసారి పదమూడు వేల ఐదు వందలు ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.